వైసీపీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు నా కొడుకు కొంతమంది ముస్లిం కుర్రలని గంజాయి అలవాటు చేసిన కొడుకోడు ముస్లింల మీద ఎగదోస్తాడా? ఈ ముస్లింలు గంజాయికి అలవాటు పడి ఈ బొల్లా బ్రహ్మనాయుడు ఏం చెబితే అది రౌడీజం చేయమంటే రౌడీజం చేయటం, అరాచకాలు చేయమంటే అరాచకాలు చేయటం. ఎంత మందిని కొట్టిస్తాడు ఈ బొల్లా బ్రహ్మనాయుడు? ఈ బొల్లా బ్రహ్మనాయుడు వల్ల వినుకొండ ఒక శ్మశానంగా మారుతుంది. వాడి రౌడీ మూకలు మొత్తం ఇనుకొండలో పడి అరాచకాలు సృష్టిస్తున్నారు. ఇంకెప్పుడు దీనికి అంతం లేదా, అంతం లేదా అని చెప్పేసి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. ఈ బొల్లా బ్రహ్మనాయుడు పరిపాలన అంతం కాకపోతే వినుకొండ ఒక శ్మశానంగా మారుతుంది. గంజాయి బ్యాచ్, బొల్లా బ్రహ్మనాయుడు అనుచరులు గంజాయికి అలవాటు పడి, మందుకు అలవాటు పడి, ఈ జగన్ మందుకు అలవాటు పడి వినుకొండని సర్వనాశనం చేస్తున్నారు. నశించాలి బొల్లా బ్రహ్మనాయుడు. చూడండి, తెలుగుదేశం పార్టీ నాయకుడు చూడండి ఈ రకంగా కొట్టారు. ఇంకా కొంతమందిని కూడా కొట్టారు. తలకాయలు పగల కొట్టారు, తలకాయలు పగల కొట్టారు. ఎవరు? ఈ బొల్లా బ్రహ్మనాయుడు పోషిస్తున్నటువంటి అరాచక శక్తులు, గంజాయి బ్యాచ్. ఎవరాడు? పిఎస్ ఖాన్ అంటే నా కొడుకాడు. వాడు పిఎస్ ఖాన్, వాడు కుర్రోళ్ళు, నా కొడుకులు. ఏం బొల్లా బ్రహ్మనాయుడు ఏం చెప్తా చేస్తున్నారు? వదిలేది లేదు నా కొడుకలారా, వదిలేది లేదు. గుర్తు పెట్టుకుంటాం మీ అందరినీ. దేనికైనా సరే, దేనికైనా తెగిస్తా నా కొడకలారా. ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే నా కొడకలారా. తేల్చుకుంటా, దేనికైనా సరే సిద్ధమే. ఇంకేంటి కొడకలారా, మీ అంతు తేలుస్తా నా కొడకలారా. ఎవడైనా సరే బొల్లా బ్రహ్మనాయుడా, వాడమ్మ పుత్తడా.